ఫార్ములా ఈ రేస్ కేసుపై చిట్చాట్లో స్పందించారు మాజీ మంత్రి KTR. ED నోటీసు వచ్చిందని తెలిపారు. ఏ కేసులో దూకుడుగా లేని ED ఈ కేసులో మాత్రం అత్యుత్సాహం చూపిస్తోందన్నారు. తనపై తప్పుడు ప్రచారం చేస్తూ పనికిమాలిన కేసులు పెడుతూ బెదిరించాలని చూస్తున్నారని ఆరోపించారు. మంత్రిగా నిర్ణయం తీసుకున్నా ఆ మాట ఇప్పుడు కూడా చెప్తున్నానన్నారు KTR. కేసు కోర్టు ముందుకొస్తుంది కనుక దీని గురించి ఎక్కువగా మాట్లాడనని చెప్పారు. అందులో అవినీతి జరగలేదని కాంగ్రెస్ వాళ్లకు కూడా తెలుసని, అందుకే చిట్చాట్లో సీఎం సమాధానం చెప్పలేకపోయారన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రక్షణ కవచంలా తెలంగాణ బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు ఉన్నారన్నారు. మరోవైపు రేపు హైకోర్టులో ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసు విచారణకు రానుంది. KTR దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై విచారణ జరపనున్నారు. కేటీఆర్ను అరెస్టు చేయకూడదంటూ హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు రేపటితో ముగియనున్నాయి. కేటీఆర్ను అరెస్టు చేయకూడదన్న మధ్యంతర ఉత్తర్వులు ఎత్తివేయాలని ఏసీబీ కోరుతోంది. రాజకీయ కక్షతోనే కేసులో తనను ఇరికించారని పిటిషన్లో పేర్కొన్నారు KTR.